ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. తాత్యా పటేల్ భార్యతో కలిసి కొన్ని సంవత్సరాలు బాబా సేవలో నిమగ్నుడై ఉన్నారు. అతని భార్యకు కూడా బాబాపై అపారమైన భక్తి. అంతేకాదు, ఆమె బాబాతో చనువుగా మాట్లాడేది. ఒకరోజు ఆమె బాబాతో, బాబా, ఈరోజు మీకోసం భక్ష్యములు రుచికరంగా చేసి ఉంచుతాను. అంతకుముందు నేను తెచ్చిన పలహారాలను ప్రీతిగా ఆరగించారు. అలాగే ఈరోజు మీరు మా ఇంటికి వచ్చి విందారగిస్తే ఎంతో సంతోషిస్తాను అని బాబాను బ్రతిమాలింది. అందుకు బాబా, అమ్మా, అన్నం పెడతానంటే వద్దనే వారుంటారా? మీదు మిక్కిలి, నీవు భక్ష్యములు తినటానికి పిలిస్తే రాకుండా ఎలా ఉంటాను? క్షణం కూడా జాగు చేయను. సాయం సమయమున 5 గంటల వేళకు రాగలనని చెప్పి బాబా వచ్చిన తర్వాత నీవు చేదరించుకోవటం కానీ పొమ్మని గద్దించటం కానీ ఉండరాదని హెచ్చరించారు. దానికామె, నా పుణ్యం కొలది బాబా మా ఇంటికి రావటానికి సమ్మతించావు. నీ కాళ్లు కడిగి కడుపారా త్రాగి నీకు భక్ష్యములు అర్పిస్తానని ఆమె మరలా మరలా విన్నవించుకుంది. బాబా వస్తానని చెప్పగా ఆమె సంతోషంగా అక్కడి నుండి ఇంటికి వెళ్ళింది. శనగపప్పు, బెల్లం, గోధుమ పిండి, వెన్న కాచిన నేతిని కొని తెచ్చింది. సాయి సంకీర్తన చేస్తూ భక్ష్యములను చేసి ఒకదానిపై ఒకటి పేర్చింది. సాయి పరమాత్ముడు 5 గంటల వేళకు వచ్చి నా చేతి విందును తృప్తిగా ఆరగిస్తారు. ఆహా, ఎంత భాగ్యమని మురిసిపోయింది. మధ్యాహ్నం దాటింది, పొద్దు వాలుతోంది. సాయి వస్తానన్న వేళ అయ్యింది. సాయి రాక కోసం ఆమె ఎదురు చూస్తోంది. అంతకుముందే బాబా కూర్చోవటానికి స్థలం శుభ్రం చేసి గోమయంతో అలికి ముగ్గులు పెట్టి పీట వేసి కంచం పెట్టి మంచినీరు చెంబుతో సిద్ధం చేసి ఉంచింది. చీమ చిటుక్కుమన్నా బాబా వచ్చారని చూస్తుంది. ఆమె బాబా రాకకై 1000 కళ్ళతో వీధి గుమ్మం వైపు చూస్తోంది. ఇంతలో ఒక నల్లని కుక్క లోనికి వచ్చి భక్షముల దొంతర దగ్గర నిలబడి చూస్తోంది. ఏదో చప్పుడైందని లోనికి చూసిన ఆమె పట్టరాని ఆగ్రహంతో ఇనుప కడ్డీని తీసుకుని కుక్క పైకి విసిరి. కుక్క కళ్ల వెంట కారే నీటితో ఆమె వంక చూస్తూ ఇంకో దెబ్బ తగలకుండా తప్పుకుని పరిగెత్తింది. ప్రొద్దుగుంకింది, చీకటి పడింది. తాత్యా భార్య నిరాశ చెంది భక్షములుంచిన పళ్ళెం పట్టుకుని మసీదుకు వెళ్ళింది. బాబా మహల్సాపతితో ఆమెను ఉద్దేశించి ఇలా అన్నారు. ఆ అమ్మ కళ్ళింకా ఎర్రగానే ఉన్నాయి, కోపం చల్లారినట్టు లేదు అంటూ, అమ్మా, నీ ఇంటికి క్షణం కూడా జాగు చేయకుండా 5 గంటల వేళకే వచ్చాను. నీవేమో ఇనుప కడ్డీని నా పైకి విసిరావు. భక్షములు తినకపోయినా పర్వాలేదు, దెబ్బలను తప్పించుకోవాలని అక్కడి నుండి పరిగెత్తి మసీదు చేరాను. నీవు నీ కోపం ఆపుకోలేక నా వెంట ఇక్కడికి కూడా వచ్చావు అన్నారు. బాబా మాటలు మహల్సాపతికి బోధపడలేదు. తాత్యా భార్యకు అంతా అగమ్యగోచరంగా ఉంది. ఆ సమయంలో మసీదులో భక్తులు గుమికూడి ఉన్నారు. బాబా వారితో, బిడ్డలారా, బాబా అంటే కఫ్నీ ధరించి తలకొక గుడ్డ చుట్టుకుని ఉన్న మూర్తి అనే మీకు తెలుసు. అమ్మా, నల్లని కుక్క సంబరంగా 5 గంటల వేళకు విందుకు నీవు మరీ మరీ రమ్మంటేనే వచ్చింది. నీ మాట మేరకు వచ్చిన దానిని ఇనుప కడ్డీతో కొట్టావు. నీ వంక చూసి కన్నీరొలికించిన కుక్క నేను కానా? రమ్మనటం నీవంతే, పొమ్మనటం నీవంతే, కసిరి కొట్టటం నీవంతే, చివరికి రాలేదని నిష్ఠూరోక్తులు ఆడటం కూడా నీవంతే అన్నట్లు ఇక్కడకు వచ్చావు కదా.
ఈ నగ్న సత్యాన్ని నేనెన్ని పర్యాయాలు తెలియచెప్పినా, విప్పి చెప్పినా, నచ్చ చెప్పినా మీరు గ్రహించటం లేదు అని ప్రబోధించారు. తాత్యా భార్యకు తన తప్పు తెలిసింది. బాబా పాదాలపై వాలి క్షమించమని ప్రార్థించింది. ఆమె దీనవదనం చూసి బాబా జాలితో, అమ్మా, జరిగిందేదో జరిగింది, రేపు సాయంత్రం 5 గంటల వేళకు నీ ఇంటికి రాగలను, బాధపడుకో అని అనునయించారు. ఆమె సంతోషంగా, బాబా, మీరు వచ్చే వరకు పచ్చి మంచినీళ్లైనా ముట్టను, తప్పక దయచేయమని వేడుకుంది. సరే అని బాబా అంగీకరించారు. మరుసటి రోజు ఏం జరిగింది మరో వీడియోలో తెలుసుకుందామండి. సాయి శరణం.